నమస్తే కార్తిక్ గారు.
నమస్తే వెంకట గారు.
వైసీపీ ఓడిపోయిన దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతలంతా వరుసగా రాజీనామాలు చేస్తూ రాజీనామాల బాట పట్టారు. ఈ మధ్యన కొత్తగా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు కూడా ఆ లిస్టులో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనికి ఏమంటారు?
రాజీనామా చేయబోతున్నారా లేదా అన్న కాడ క్లారిటీ లేదు నాకు. కానీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నారు, అలకలో ఉన్నారని మాత్రం మనకు కనపడుతూ ఉంది. లేటెస్ట్గా ఆయన కొన్ని స్లీపింగ్ కామెంట్స్ కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మారాల్సిన అవసరం ఉంది, ఆయన కోటరీ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది, ఆయన వైఖరి మారకుండా, పార్టీ విధానం మారకుండా, ఆ కోటరీ నుంచి ఆయన బయటికి రాకుండా పార్టీ మళ్ళీ గెలవటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఇది మేకపాటి గారు చెప్పిన మాటలు. కరెక్ట్గా ఇదే మాటలు విజయసాయిరెడ్డి గారు కూడా కొన్నాళ్ళ క్రితం చెప్పారు.
అవునవును,
ఆయన పార్టీకి రాజీనామా చేసే టైంలో చెప్పారు ఆయన.
అవును.
సో విజయసాయిరెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు అదే మాట చెప్పారు, అటు ఇటుగా కొద్దిగా. అంటే ఎందుకు వీళ్ళు అలా చెప్తున్నారు? వీళ్ళంతా టీడీపీ వాళ్ళంటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయులు. ఇంకా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వేరే విధేయులు, జగన్మోహన్ రెడ్డి గారిని పల్లకి మోసిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తెలుగు నేల మీద ఉంది అంటే, ఆయన ఒకసారి ముఖ్యమంత్రి కాగలిగారు అంటే ఆయన కోసం త్యాగాలు చేసిన వాళ్ళు, ఆయన కోసం నిలబడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ వల్లే జరిగింది అది. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నా వినండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి, అంటే అంతకుముందే ఎంపీగా ఉన్నారు, కానీ కొత్త పార్టీ పెట్టుకోవాలని ఆలోచన అప్పుడేదే కదా.
అవును.
ఆయనకి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పీఠం ఇవ్వటం నిరాకరించింది. అప్పుడు కొత్త పార్టీకి వెళ్ళాలనుకున్నారు. అదే టైంలో అక్రమాస్తులు కేసులు పడ్డాయి, జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో తోడుకుంది ఎవరు? విజయసాయి రెడ్డి గారు.
విజయసాయిరెడ్డి గారు.
సో మరి జగన్మోహన్ రెడ్డి గారికి జైలు మెట్టి కదా, అంత నమ్మకస్తుడు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు A1 అయితే విజయసాయి రెడ్డి గారు A2.
అవును.
అంత నమ్మకమైనటువంటి వీర విధేయుడే ఆ పార్టీకి రాజీనామా చేశాడు. వైసీపీ పార్టీ పెట్టినప్పుడు కూడా ఆ పార్టీ మొత్తాన్ని భుజాన పెట్టుకుని జనంలోకి తీసుకెళ్ళింది, వెనకాల స్ట్రాటజీలు రచించింది మొత్తం విజయసాయి రెడ్డి.
అవును.
తర్వాత ఇంకోటి విజయమ్మ కూడా మనం కీలకంగా చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా ఆమెకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ చెప్తున్నా, ఆమెకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు.
అవును.
ఆ రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం ఎప్పుడూ బయటకు వచ్చిన వ్యక్తి కూడా కాదామె, ఎన్నికల ప్రచారానికి వచ్చిన వ్యక్తి కూడా కాదామె. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు కోసం, ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి జనంలో తిరిగితే సానుభూతి రాదు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పడుతున్న సమయం అది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా అవకాశం దక్కాలి, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కూతురికి కూడా షర్మిలకు కూడా రాజకీయంగా ఇంపార్టెన్స్ దక్కిద్ది అని నా కొడుకు కూతురు పొలిటికల్గా సెట్ కావాలి అని చెప్పేసి ఆమెకి ఇష్టం లేకపోయినా రాజకీయాల్లోకి వచ్చారు. పులివెందుల ఎమ్మెల్యేగా నిలబడ్డారు.
ఓకే.
నిజానికి ఆ రోజు ఆమె గనక పులివెందుల ఎమ్మెల్యేగా నిలబడకపోయి ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వివేకానంద రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే అయి ఉండేవాళ్ళు.
అవును.
అంటే వైసీపీ పార్టీ పుట్టకముందే చనిపోయి ఉండేది.
జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు అక్కడే క్లోజ్ అయిపోయి ఉండేది. కానీ అక్కడ విజయమ్మ గారు రావటం వల్ల సానుభూతి వెలుగులా వచ్చింది. ఆ సానుభూతి వెలుగులా రావటం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కూడా విజయమ్మ గారు, షర్మిల గారు జనంలోకి వెళ్ళారు. షర్మిల గారు పాదయాత్ర చేసింది, అన్న వదిలిన బాణం అంటూ పాదయాత్ర చేసింది.
పాదయాత్ర చేశారు. అవును.
ఇప్పుడు ఇక్కడ షర్మిలానా, జగనా, విజయమ్మ అని చూడలే, రాజశేఖర రెడ్డి గారి భార్య, కూతురు, కొడుకు, వాళ్ళ కుటుంబం అంతా రోడ్డు మీద పడింది అనేది జనం చూశారు.
అవును.
ఇది విపరీతంగా సానుభూతిని తీసుకొచ్చి పెట్టింది అతనికి, జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల సానుభూతి ర్యాలీ అయిందంటే కారణం ఆడబిడ్డలైనటువంటి ఏనాడు బయటికి రానటువంటి విజయమ్మ, షర్మిలమ్మ రోడ్డు మీద జనంతో కలిసి తిరగటం, జనంలోకి వెళ్ళటం.
సరే,
ఇలా వాళ్ళు ఎక్కడున్నారు, ఎవరితో ఉన్నారు?
దూరం అయిపోయారుగా.
ఖచ్చితంగా కదా. ఇప్పుడు తల్లి విషయంలో చూడండి, అవసరమైనప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
2014లో మళ్ళీ ఆమెకి టికెట్ ఇవ్వాలిగా, ఆమె సిట్టింగ్ ఎమ్మెల్యే కదా, ఆమె సిట్టింగ్ ఎమ్మెల్యే. ఆమెను వైజాగ్ ఎంపీగా పంపించి ఆ స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. తీసుకొచ్చారా? వైజాగ్ ఎక్కడా, పులివెందుల ఎక్కడా?
సపోర్ట్.
ఇప్పుడు నీకు నిజంగా ఇవ్వాలని ఉంటే కడప ఎంపీ ఇవ్వు, ఈజీ గెలిచే సీటు.
అవును.
కానీ ఎక్కడో వైజాగ్ ఎంపీగా ఎందుకు పంపించావు నువ్వు? నీ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉంది అప్పుడు.
అవును.
నువ్వు పార్టీ ప్రెసిడెంట్ అయితే ఆమె గౌరవ అధ్యక్షురాలు. పార్టీ పెట్టినప్పుడు ఆమె పేరుతోనే నువ్వు పార్టీ పెట్టినావు. ఆమె లేకపోతే నీ పార్టీ లేదు.
ఓకే.
అలాంటి ఆమెకి గౌరవప్రదమైన గెలిచే సీటు కాకుండా ఎక్కడో వైజాగ్ ఎంపీ ఇచ్చే, వైజాగ్ ఎంపీ గెలిచే పరిస్థితి ఉందా నీకు ఆ రోజు?
లేదు.
తెలీదా ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి? గెలవని సీట్ను ఆమె కేటాయించడం ఎందుకు? నీ తల్లికి రాజకీయ భవిష్యత్తు ఉండొద్దు, నీ అవసరం తీరిపోయిందమ్మా అని ఈజీగా కూరలో కరేపాకం తీసి పడేస్తారు చూసావా, అలా పడేశాడు. సరే, అలా పడేయలేదు అనుకుందాం, ఒకసారి ఎగ్జాంపుల్ అనుకుందాం. 2014లో వైజాగ్ ఎంపీకి పంపించాడు కదా, 2019లో కనీసం ఏదన్నా సీట్ ఇచ్చాడా?
అవును. ఇవ్వలేదు.
ఈ పులివెందుల ఎమ్మెల్యే ఇవ్వలేదు, ఆ వైజాగ్ ఎంపీ ఇవ్వలేదు, ఏ సీటు ఇవ్వలేదు ఎన్నికల్లో.
అవును.
అప్పుడు అధికారం వచ్చే అవకాశం ఉన్న పరిస్థితి, ఏ సీటు ఇచ్చినా గెలిచింది ఆ రోజు.
అవును.
ఎందుకు వైసీపీకి ఒక వే ఉంది, మరి ఆ టైంలో ఎందుకు ఇవ్వలేదు? తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో ఆమెకున్నటువంటి గౌరవ అధ్యక్షురాలు అనేటువంటి పోస్టును కూడా పీక్ పక్కన పడేశారు.
అవును.
చివరికి ఇంట్లో నుంచి కూడా నెట్టేశారు. అంటే తల్లికి ఏ రకమైన అవమానం జరిగింది, తల్లికి ఏ రకమైన అన్యాయం జరిగింది? అసలు ఆమె లేకపోతే రాజకీయ భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడిది?
అవును.
తర్వాత షర్మిల గారి విషయం చూద్దాం. షర్మిల గారికి ఆమె రాజ్యసభ సీట్ అడిగారు. ఓపెన్గా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుకున్నదేగా, కొంత ఇండైరెక్ట్గా లీకులు ఇచ్చారుగా, వాళ్ళే ఇచ్చుకున్నారుగా మీడియా ప్రెస్ మీటర్లో.
అవును.
ఆమె ఏదో రాజ్యసభ సీట్ అడిగారు. ఎక్కడో రాజశేఖర్ రెడ్డి గారిని చంపించారని మీకు మీరు ఆరోపణ చేసుకున్న రిలయన్స్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మీరు రాజ్యసభ ఇచ్చారు వైసీపీ తరఫున. నిజానికి వైసీపీ పార్టీ తరఫునైనా లేదు ఇంకే ప్రాంతీయ పార్టీ తరఫునైనా ఎవరికి రాజ్యసభ సీట్లు ఇస్తారు? ఆ పార్టీతో సంబంధం ఉన్న వాళ్ళకి ఇస్తారు, ఆ రాష్ట్రంతో సంబంధం ఉన్న వాళ్ళకి ఇస్తారు.
అవును.
అక్కడ ఉన్న రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళకి ఇస్తారు. కానీ తెలుగు నేల మీద తెలుగు రాజకీయాలతోటి వైసీపీ పార్టీతోటి ఎలాంటి సంబంధం లేని రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు. కానీ షర్మిల గారికి ఇవ్వడానికి నిరాకరించారు.
అవును.
అంటే చెల్లికి ఏ రకమైన అన్యాయం జరుగుతుందో చూడండి. ఈ తల్లి చెల్లి ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తేనే వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే వచ్చారు.
అన్నయ్యని గెలిపించుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారి వెనక రాజశేఖర్ రెడ్డి గారి సానుభూతి ఎస్టాబ్లిష్మెంట్ కావాలి కాబట్టే వచ్చారు. సరే, ఇది వదిలేయండి. తల్లికి చెల్లికి జరిగిన అన్యాయం కూడా వదిలేయండి, పక్కన పెట్టండి. బాబాయికి జరిగిన అన్యాయం మీకు తెలుసు, వివేకానంద రెడ్డి గారి మర్డరు.
మర్డరు.
తర్వాత ఆ మర్డర్ మీద ఆరోపణలు ఉన్న వ్యక్తికి పదే పదే వైసీపీ ఎంపీ టికెట్ ఇస్తుంది, వైఎస్ అవినాష్ రెడ్డి. వాళ్ళ పాపం వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ న్యాయ పోరాటాన్ని ఆపటం కోసం, ఆమెను ఇబ్బంది పెట్టడం కోసం ఏ రకమైన ప్రయత్నాలు చేస్తున్నారో మన కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి.
అవును.
సరే, అది కూడా ఒకసారి కుటుంబ సమస్యలు వదిలేయండి, బయటకు వచ్చేద్దాం. ఇందాక మనం మాట్లాడుకున్నాం జైలుమేటి విజయసాయిరెడ్డి గారు.
విజయసాయి రెడ్డి.
విజయసాయిరెడ్డి గారు నాకు అన్యాయం జరిగిందని ఆయన చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మొట్టమొదటిగా తన పదవిని వదిలేసి రాజీనామా చేసి, అప్పుడు నిజానికండి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు చోట్ల ఉన్న అధికారాన్ని కూడా వదిలిపెట్టుకొని ఎంపీ పదవికి రాజీనామా చేశారు మేకపాటి గారు.
అవును.
రెండు చోట్ల కూడా అధికారం ఉంది. ఈ మేకపాటి గారు కాదు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజీనామా చేశారు.
అవును.
తర్వాత అనేక మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, కేంద్రంలో అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది. అధికారాన్ని కాదనుకొని ఎమ్మెల్యేల పోస్టులకి, ఎంపీ పోస్టులకి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజీనామా చేశారు. ఇలా వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు ఇవాళ?
విడివిడిగా జనసేనలో ఉన్నారు.
తర్వాత మోపిదేవి వెంకటరమణ గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఆయన కూడా నిందితుడు పాపం.
అవును.
ఆయన ఎక్కడ ఉన్నాడు ఇలా? టీడీపీలో ఉన్నాడు.
టీడీపీలో ఉన్నారు.
అంటే వీళ్ళంతా కూడా పునాదులు.
అవును.
వైసీపీ వాళ్ళు బతుకుందంటే ఇప్పుడు మనకు కనపడుతున్న కొడాలి నానులు, పేరు నానులు, వల్లభనేని వంశీలు కాదు.
వీళ్ళంతా టీడీపీ వాళ్ళు కదా.
తర్వాత అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ టీడీపీ వాళ్ళు నిజానికి రాజశేఖర రెడ్డి గారు వీర విధేయులు. ఇందాక నేను చెప్పిన మోపిదేవి వెంకటరమణ గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తర్వాత మేకపాటి వాళ్ళ కుటుంబం కావచ్చు, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు.
బాలినేని శ్రీనివాసరావు.
ఆయన మొన్న అధికారం ఉన్నప్పుడే నిజానికండి వైసీపీ చేతిలో 151 సీట్లు ఉన్నాయి, టీడీపీ చేతిలో కేవలం 23 సీట్లు మాత్రమే ఉన్నాయి.
అవును. అవును.
సహజంగా ఇటోళ్ళు అటు పోతారా, అటోళ్ళు ఇటు వస్తారా?
అంతేగా అక్కడ రివర్స్ జరుగుతుంది.
ఇటోళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడి ఇటోళ్ళని ఒక నలుగురిని తీసుకుంటే ఏమాత్రం ఇన్ఫ్లుయెన్స్ వాడకుండానే వైసీపీ నుంచి టీడీపీలో ఒక నలుగురు ఐదుగురు వచ్చారు.
అవును.
మామూలుగా రాకూడదు, ఎందుకంటే ఆయన చేతిలో 150 సీట్లు ఉన్నాయి, వీళ్ళ చేతిలో 23 ఉన్నాయి.
అవును.
కానీ
కానీ వాళ్ళు రివర్స్ అయింది, అటు వాళ్ళు ఇటు వచ్చారు.
ఎందుకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక. మళ్ళీ వచ్చిన వాళ్ళంతా ఎవరు? కోటంరెడ్డి సీతారెడ్డి, కరుడు కట్టిన వైసీపీ వాది.
అవును. అవును.
కోస్తే రెడ్ అంటే ఎరుపు రంగులో ఉన్న రక్తం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కనపడతారు అనుకునేంత అభిమానం అయింది.
అభిమానం.
కానీ ఆయన కూడా వైసీపీని వదిలేసి వచ్చేసాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక. తర్వాత మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఎవరైనా ఇందాక మనం చెప్పుకున్నాగా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సోదరుడు, కరడు కట్టినటువంటి వైసీపీ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వాళ్ళు.
అవును.
ఎందుకు వచ్చారు వాళ్ళంతా? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెనకాల ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా కాదనుకొని మరి వాళ్ళు వ్యతిరేకించే రాజకీయ శక్తిగా ఉన్నటువంటి టీడీపీతో కలవడానికి మొన్న ఎన్నికలు ఇష్టపడ్డారు.
టీడీపీతో కలవడం. అవును.
ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు సరైన నాయకుడు కాదు, ఆయన వైఖరి బాగా లేదు, ఆయన ఆలోచన బాగాలేదు బేసికల్లీ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోగలిగారు, మార్చుకోగలిగారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీ పెట్టినప్పుడు ఎవరెవరైతే ఉన్నారో, ఆ పార్టీ పునాదులు ఎవరెవరైతే వేశారో, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నిలబడటానికి ఎవరెవరైతే కారణమయ్యారో వాళ్ళు ఎవరు వైసీపీ పార్టీలో ఇవాళ రేరు అంటే లోపం వీళ్ళలో ఉన్నట్ట ఆయనలో ఉన్నట్ట? సరే, ఒకళ్ళు పోయారంటే అధికారం కోసం పోయారనుకుందామండి.
తప్పకుండా ఆయనలోనే ఉంటుంది. అవును.
సరే, ఒకళ్ళు పోయారు అంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఏదో గొడవ అయిందేమో వెళ్ళారేమో అనుకోవచ్చు. ఒకళ్ళు కాదుగా, తల్లి పోయా, చెల్లి పోయా, బాబాయ్ కుటుంబం దూరమాయా, విజయసాయిరెడ్డి పార్టీ వద్దని పోయా, వీళ్ళంతా అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నోళ్ళు కాదు, కష్టాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నోళ్ళు, జైల్లో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నోళ్ళు ఉన్నారు.
అవునవును. అవును.
బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీని విడిచిపోయా, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయింది కాబట్టి వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేశారు అనుకోవడానికి ఉన్నోళ్ళు కాదు వీళ్ళంతా.
అవును.
అధికారం ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయడానికి సిద్ధపడ్డారు వీళ్ళు కొంతమంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను సమీక్ష చేసుకోవాలి. నాలో పొరపాటు ఏంటి, నేను ఏం మార్చుకోవాలి, ఒక నాయకుడిగా రాష్ట్రంలో సుదీర్ఘకాలం ఉండాలి అంటే నేను నా మార్చుకోవాల్సింది ఏంటి అనేది సమీక్ష చేసుకుంటే ఆ పార్టీకి మంచిది, చేసుకోకపోతే నిన్న రవిచంద్ర రెడ్డి నా ఇంటర్వ్యూలో చెప్పాడు, వాళ్ళ పార్టీ జాతీయ స్పోక్స్ పర్సన్గా పనిచేసిన వ్యక్తి, ఇక పార్టీ మూసేయటం నయం రెడ్డి గారు అని చెప్పేసి అన్నాడు.
వారి పార్టీ. అవును.
ఒక రెడ్డి గారు ఇంకో రెడ్డి గారికి ఇచ్చిన సలహా అది.
అన్న
ఇక ఆ పరిస్థితి వస్తుంది.